విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం శాసనసభ్యులైన ఆర్వీఎస్కేకే రంగారావు బేబీ నాయన సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు నోటికి అదుపు లేకుండా మాట్లాడుతూ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కూటమి ప్రభుత్వాన్ని కించపరిచేలా మాట్లాడిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని బేబీ నాయన డిమాండ్ చేశారు.
మనం ప్రజా జీవితంలో అవనివ్వండి, సొసైటీలో అవనివ్వండి, మనం ఎదుగుతాం. అలాంటిది ఇంత ఘోరంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడడం చాలా చాలా ఘోరం. క్షమించరాని తప్పు చేశారు. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంది. మా మనోభావాలు దెబ్బతిన్నందున మేము మా బొబ్బిలి పోలీస్ స్టేషన్లో కూడా బొబ్బిలి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అంబటి రాంబాబు గారి మీద ఇవాళ కంప్లైంట్ ఇవ్వబోతున్నామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మా నాయకుడు అలా దూషించినందుకు, మా మనోభావాలు దెబ్బతిన్నందుకు ఇక్కడ మేము బొబ్బిలి పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ ఇవ్వబోతున్నామని తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో బేషరతుగా ముందు అంబటి రాంబాబు గారే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధినాయకులు అందరూ కూడా వాళ్ళ పార్టీ నాయకుడు మాట్లాడిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించి మీ అధికార దుర్వినియోగం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు. అందులో భాగంగా జన్మ జన్మలకి క్షమించరాని తప్పు తిరుపతిని అపవిత్రం చేశారు, తిరుపతి లడ్డూని కల్తీ చేశారు, నాసరకమైనటువంటి పదార్థాలను వాడి మీరు ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టనే దెబ్బతీసే పని మీరు చేశారు. మీరు దేనికయ్యా అలాంటి అపవిత్రమైన పని, అంత పెద్ద తప్పు చేసినందుకు దేవుడి దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణ కోరాలి ముందు. తండ్రి మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించంటే మొట్టమొదటి క్షమించే వ్యక్తి వెంకటేశ్వర స్వామి. అది మానేసి తిరిగి ఎదురుదాడి చేసే పరిస్థితి ఎవ్వరూ తప్పించుకోలేరు. సిట్ దర్యాప్తు, సిఐడి దర్యాప్తు చాలా పకడ్బందీగా జరుగుతుంది. ఈ స్థాయికి వచ్చాక ఆ వెంకటేశ్వర స్వామి కూడా మిమ్మల్ని కాపాడ్డు, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మీరు తిరుపతికి స్వామికి అపచారం కల్పించినందుకు మీరు క్షమాపణ కోరాలి దేవుడిని కోవిళ్ళకి వెళ్ళి.
ఏదో మీరు పతివ్రతల్లాగా, మీరు నిర్దోషుల్లాగా రాష్ట్ర ప్రజలకి కలరింగ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారే, అది చాలా తప్పు. మీరు క్షమాపణ కోరాలి. గత 5 సంవత్సరాల కిందట 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధోగతి పాలు చేసి, సర్వనాశనం చేసి, రాష్ట్ర ప్రతిష్టని అన్ని రంగాల్లో దెబ్బతీసినందుకు మీరు ఆలయాలకు వెళ్ళి ఆ దేవుడిని క్షమాపణ కోరాలి. అంతేకాని ఇలాంటి వాటికి దేవుడిని, ఆలయాల్ని వేదికగా వాడుకోవడం తప్పని నేను ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అనేకమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మా మీద తప్పుడు నిందలేశారు, తప్పుడు ఆరోపణలు చేశారు. తిరుపతి తిరుమల లడ్డు కల్తీ అవ్వలేదు, కల్తీ అవ్వకుండా మా మీద తప్పుడు నిష్ఠూరాలు వేశారు అని పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ప్రతి కోవిలికి వెళ్ళి హోమాలట, పూజలట, వినతి పత్రాల సమర్పణలట, పసుపు నీళ్ళతో కడగడాలట. రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. నూటికి 100 పాళ్ళు మీరు డబ్బులకు కక్కుర్తిపడి, కమిషన్లకు కక్కుర్తిపడి తిరుపతి లడ్డును అపవిత్రం చేశారు. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిరూపంగా భావించే తిరుపతి లడ్డుని మీరు మీ డబ్బులు కక్కుర్తికి నాసి రకం నెయ్యి వాడి, కల్తీ నెయ్యి వాడి.